Hello hi everyone, మనం లాస్ట్ వీక్ క్యాండిల్ స్టిక్స్ గురించి మాట్లాడుకున్నాం. నార్మల్ క్యాండిల్ ఎలా ఫామ్ అవుతుంది, అసలు క్యాండిల్ అంటే ఏ విధంగా ఫామ్ అవుతుంది, ఆ క్యాండిల్లో మనకి బయ్యర్స్ ఉంటున్నారా లేదా సెల్లర్స్ ఉంటున్నారా, అసలు ప్రైస్ ఎందుకు పెరుగుతుంది, ప్రైస్ ఎందుకు పడుతుంది, లాస్ట్ వీడియోలో ఇది క్లియర్గా మనం అర్థం చేసుకున్నాం. సో ఇప్పుడు ఈ క్యాండిల్స్కి continuation best candles one by one discuss చేసుకుంటూ వెళ్దాం. మనకి important candles around 10 to 15 candles ఉంటాయి. అందులో ఈరోజు 3 ఇంపార్టెంట్ క్యాండిల్స్ గురించి మనం తెలుసుకుందాం. లాస్ట్ వీక్ మనం డిస్కస్ చేసుకున్న దాంట్లో క్యాండిల్ అంటే నార్మల్ క్యాండిల్ ఈ విధంగా ఉంటుంది. అందులో ఓపెన్ అయినప్పటి నుంచి అది ఎంత హైకి వెళ్తుంది అండ్ ఎంత లోకి వెళ్తుంది అండ్ క్లోజింగ్, ఈ ఓపెన్ అండ్ క్లోజ్ బట్టి అది గ్రీన్ క్యాండిలా లేదా రెడ్ క్యాండిలా అని డిసైడ్ అవుతుంది. అండ్ అందులో బయ్యర్స్ ఉన్నారా లేదా సెల్లర్స్ ఉన్నారా అనేసి డిసైడ్ అవుతుంది. అండ్ ఈ విక్ గురించి కూడా మనం తెలుసుకున్నాం. అంటే విక్ అంటే మనం ఏమనుకున్నాం, అప్ సైడ్ విక్ ఉంటే బయ్యర్స్ ఫెయిల్ అవుతున్నారు అనేసి. అంటే ఎందుకు బయ్యర్స్ ఫెయిల్ అవుతున్నారు? ఒక క్యాండిల్లో ప్రైజ్ని అప్ సైడ్ తీసుకెళ్లేది బయ్యర్స్. అంటే ఈ విక్ ఎప్పుడు ఫామ్ అవుతుంది? ప్రైజ్ని హైకి తీసుకెళ్లారు బయ్యర్స్, కానీ సెల్లర్స్ మళ్ళీ అక్కడి నుంచి ప్రైజ్ని కిందకి తీసుకొచ్చేసారు. అంటే ఇక్కడ ఎవరు ఫెయిల్ అవుతున్నారు? బయ్యర్స్ ఫెయిల్ అవుతున్నారు. ఎందులో ఫెయిల్ అవుతున్నారు? బయ్యర్స్ ప్రైజ్ పైకి తీసుకెళ్లడంలో ఫెయిల్ అయ్యారు కాబట్టి మళ్ళీ ప్రైస్ అన్నది కిందకు వచ్చేసింది. సో అప్ సైడ్ విక్ ఉంటే బయ్యర్ అనేవాడు ఫెయిల్ అవుతున్నాడు, అంటే ప్రైస్ పైకి వెళ్ళడంలో ఫెయిల్ అవుతుంది. సో అదే opposite down side. Down side wick ఉంటే ఎవరు ఫెయిల్ అవుతున్నారు? సెల్లర్ ఫెయిల్ అవుతున్నాడు. ప్రైజ్ని డౌన్ సైడ్ ఎవరు తీసుకెళ్తారు? సెల్లర్స్ తీసుకెళ్తారు. సో ఇక్కడ సెల్లరు ప్రైజ్ని కిందకి తీసుకెళ్ళలేక మళ్ళీ అప్ సైడ్కి ప్రైజ్ వచ్చిందంటే ఇక్కడ సెల్లర్ అనేవాడు ఫెయిల్ అవుతున్నారు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, డౌన్ సైడ్ సెల్లర్ ఫెయిల్ అవుతున్నాడంటే బయ్యర్ success అవుతున్నాడని, అప్ సైడు బయ్యర్ ఫెయిల్ అవుతున్నాడంటే సెల్లరు success అవుతున్నారని. సో అంటే విక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది normal candle. Next important candle marubozu candle. ఈ marubozu క్యాండిల్ ఒక bullishmarubozu ఎక్కడ ఓపెన్ అవుతుందో అక్కడి నుంచి మళ్ళీ కిందకి అనేది రాదు. అంటే లో అనేది ఓపెనింగే లో అవుతుంది అండ్ ఎంత హైకి వెళ్తుందో అంత హైలోనే క్లోజ్ అవుతుంది. అంటే high equal to close, open equal to low. ఇది గ్రీన్ marubozu. అంటే ఇందులో విక్ అనేది ఉండదు. విక్ ఎందుకు ఉండదంటే ఎక్కడ ఓపెన్ అవుతుందో అక్కడి నుంచి మనకి అప్ సైడ్ వెళ్తుంది, మళ్ళీ ఎంత హైకి వెళ్తే అంత హైలోనే క్లోజ్ అవుతుంది. అంటే ఇక్కడ విక్ అనేది ఏర్పడదు. విక్ ఏర్పడదు అంటే దాని మీనింగ్ అన్నది ఈ క్యాండిల్లో ఎవరు ఫెయిల్ అయ్యే వాళ్ళు లేరు. అంటే మనం ఇందాకే తెలుసుకున్నాం విక్ ఉంటే ఫెయిల్ అవుతున్నారని, అది బయ్యర్ కానీ సెల్లర్ కానీ. కానీ ఇక్కడ విక్ అనేది లేదు, అంటే ఇందులో ఫెయిల్ అవ్వడానికి ఛాన్స్ లేదు ఎవరు కానీ, అంటే బయ్యర్స్ కానీ సెల్లర్స్ కానీ. అంటే ఫుల్గా ఒక్కరి కంట్రోల్లోనే ఉంటుంది ప్రైస్ అన్నది. అంటే ఇక్కడ మనకి బుల్లిష్ marubozu కాబట్టి ఓపెన్ అయినప్పటి నుంచి ఎంత హైకి వెళ్ళిందో అంత హైలోనే క్లోజ్ అయింది. అంటే ఇక్కడ ఫుల్ బయ్యర్ కంట్రోల్, అంటే సెల్లరు ఏమాత్రం కంట్రోల్ లేదు, ఫుల్ కంట్రోల్ మొత్తం బయ్యర్ కంట్రోల్లో ఉంది అని అర్థం. అంటే నెక్స్ట్ ప్రైస్ అన్నది స్ట్రాంగ్గా అప్ సైడ్ మూవ్ అవడానికి ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఇక్కడ సెల్లర్సే లేరు, ఓన్లీ బయ్యర్స్ ఉన్నారు. అదే డౌన్ సైడ్ చూసామంటే bearish marubozu. Bearish marubozu అంటే ఎక్కడ ఓపెన్ అవుతుందో అక్కడి నుంచి ఎంత లోకి వస్తుందో అంత లోలో క్లోజ్ అవుతుంది. అంటే ఇక్కడ కూడా మనకి విక్కులు అనేది ఏర్పడవు, అంటే అప్ సైడ్ విక్ ఉండదు. అంటే ఓపెన్ అయినప్పటి నుంచి ఒకవేళ అప్ సైడ్కి వెళ్తే దాని మీనింగ్ ఏమి, బయ్యర్స్ అప్ సైడ్ తీసుకెళ్లారు అనేసి. కానీ ఇక్కడ విక్ లేదు, అక్కడి నుంచి కిందకే వచ్చిందంటే సెల్లర్స్ కంట్రోల్లో ఉండి ప్రైస్ కిందకి తీసుకొచ్చారని. అండ్ వాళ్ళు ఎంత కిందకి తీసుకొచ్చారో అంత కిందలో క్లోజ్ చేశారు. అంటే ఇది ఫుల్ సెల్లర్ కంట్రోల్లో ఉన్నది అనేసి. అంటే ప్రైస్ నెక్స్ట్ కిందకి రావడానికి ఛాన్స్ ఉంది. అంటే ఇక్కడ ఇందులో గమనించారంటే ఎక్కడ కానీ బయ్యర్స్ లేరు, పైకి తీసుకెళ్ళడంలోనా బయ్యర్స్ లేరు. ఒకవేళ లోకి వచ్చి కొద్ది పైకి తీసుకొచ్చారంటే అది కూడా లేదు, బయ్యర్స్ అనేది ఇక్కడ ఏమాత్రం లేరు. అంటే ఫుల్ కంట్రోల్ సెల్లర్స్లో ఉంది కాబట్టి ప్రైస్ అన్నది కిందకి రావడానికి ఛాన్స్ ఉంది, అది కూడా స్ట్రాంగ్గా. యాక్చువల్గా ఇది వెరీ స్ట్రాంగ్ క్యాండిల్. ఇలాంటి క్యాండిల్ ఫామ్ అయినప్పుడు మనకి ప్రైస్ అన్నది వన్ సైడ్ మూవ్ అవ్వడానికి ఛాన్స్ హెవీగా ఉంటుంది. అంటే ఎప్పుడైనా marubozu క్యాండిల్ ఏర్పడితే ఇలా పూర్తిగా విక్కు లేకుండా ఉంటుంది అంటే ఖచ్చితంగా విక్కు లేకుండా అయితే ఉండదు, లిటిల్ బిట్ విక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. లేదా కొన్ని క్యాండిల్స్కి విక్ అనేది అస్సలు ఉండదు. విక్ అనేది మైనర్ విక్ ఉంటే అది అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ మైనర్ విక్ ఉంటే దాన్ని కన్సిడర్ చేయొచ్చు. అంటే నార్మల్ క్యాండిల్ ఇక్కడ ఉంది చూసారా, ఇలాంటి క్యాండిల్ విక్ కాకుండా చాలా మైనర్ విక్ అనేది ఉంటుంది. అలాంటివి నేను చార్ట్లో చూపిస్తాను ఎగ్జాంపుల్గా. ఇక చార్ట్ పైన చూసామంటే ఫస్ట్ మనం బుల్లిష్ marubozu చూద్దాం. Bullish marubozu or green marubozu అంటే బయ్యర్స్ కంట్రోల్లో ఉన్న ఒక marubozu క్యాండిల్, విక్ లేని marubozu క్యాండిల్. మనం ఇక్కడ గమనించామంటే ఇక్కడ చూడండి, ఈ క్యాండిల్లో మనకి కింద విక్ లేదు అండ్ అప్ సైడ్ విక్ లేదు, డౌన్ సైడ్ విక్ లేదు, అప్ సైడ్ విక్ లేదంటే ఇందులో ఎవరూ ఫెయిల్ అవ్వలేదు. బట్ ఇదొక స్ట్రాంగ్ క్యాండిల్, అంటే ఇక్కడ ఓపెన్ అయింది, ఓపెన్ అయినప్పటి నుంచి ఎంత హైకి వెళ్ళిందో అంత హైలో క్లోజ్ అయింది.
అండ్ కిందకి రాలేదు. కిందకు వచ్చింటే దాని మీనింగ్ సెల్లర్స్ యాక్టివ్ అయ్యి ప్రైజ్ని కిందకి తీసుకొచ్చారని మీనింగ్. ఒకవేళ అప్ సైడ్ వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చింటే అక్కడ సెల్లర్స్ మళ్ళీ కిందకి తీసుకొచ్చారని మీనింగ్. కానీ ఇక్కడ ఏమైంది, అస్సలు విక్ అనేది లేదు. అంటే అప్ సైడ్ నుంచి మళ్ళీ కిందకి ఏమి రాలేదు, అంటే దాని మీనింగ్ సెల్లర్ కంట్రోల్లో లేదు. కింద కూడా ప్రైజ్ అని కిందకి తీసుకెళ్ళడానికి ఎవరు ట్రై చేయలేదు, అంటే ఇది ప్యూర్గా పర్ఫెక్ట్గా బయ్యర్ కంట్రోల్లో ఉంది అనేసి. సో ఇలాంటి క్యాండిల్ ఏర్పడినప్పుడు ప్రైస్ అన్నది వెరీ స్ట్రాంగ్గా అప్ సైడ్ ఇలా మూవ్ అవ్వడానికి ఛాన్స్ హెవీగా ఉంటుంది. సో దీన్ని బుల్లిష్ మరుబోజా అంటారు. అండ్ మనం ఎంట్రీలు కూడా ఎలా తీసుకోవాలంటే ఈ marubozu క్యాండిల్ హైని లోని మార్క్ చేసుకోవాలి. హైని బ్రేక్ అయితే నెక్స్ట్ క్యాండిల్ బ్రేక్ అయింది. సో ఇక్కడ మనం ఎంట్రీ అనేది కొద్దిగా అప్ సైడ్ ఇక్కడ ప్లాన్ చేసుకుంటాం. ఎంట్రీ అనేది ఇక్కడ తీసుకుంటే స్టాప్ లాస్ అన్నది marubozu క్యాండిల్ లో కంటే కొద్దిగా కింద పెట్టుకోవాలి. ఈ క్యాండిల్ కూడా చూడండి, ఇది కూడా ఇక్కడ ఒక స్ట్రాంగ్ marubozu క్యాండిల్ ఏర్పడింది. సో ఇక్కడ నుంచి కూడా మళ్ళీ ప్రైస్ అప్ సైడ్కి వెళ్ళింది. marubozu క్యాండిల్కి విక్ అనేది ఉండదు అని చెప్పాను. అండ్ విక్ ఒకవేళ మైనర్గా ఉంటే దాన్ని కన్సిడర్ చేయొచ్చు అని కూడా చెప్పాను. సో ఇప్పుడు మనం విక్ లేని క్యాండిల్స్ చూసాము, స్మాల్ విక్ ఉన్న marubozu క్యాండిల్స్ కూడా చూద్దాం. ఇక్కడ మనం గమనించామంటే స్మాల్ విక్ ఉన్న marubozu క్యాండిల్ యాక్చువల్గా నార్మల్ క్యాండిల్కి అప్ సైడ్ విక్ స్ట్రాంగ్గానే ఉంటుంది, డౌన్ సైడ్ విక్ స్ట్రాంగ్గానే ఉంటుంది. కానీ ఈ marubozu క్యాండిల్, ఈ క్యాండిల్ చూడండి, ఈ క్యాండిల్ మనం గమనించామంటే విక్ చూడండి, విక్ అప్ సైడ్ చాలా మైనర్, చాలా చిన్నగా ఉంది విక్ అన్నది. అండ్ డౌన్ సైడ్ కూడా చాలా చిన్న విక్, అంటే జస్ట్ అప్ సైడ్ కానీ 1-2 పాయింట్సే ఉంది, డౌన్ సైడ్ కానీ 1-2 పాయింట్సే ఉంది, దానికంటే ఎక్కువ లేదు. దీన్ని కూడా మనం marubozu క్యాండిల్ కిందే కన్సిడర్ చేస్తాం. అలా కాకుండా ఈ క్యాండిల్ చూడండి, ఈ క్యాండిల్ చూసారంటే ఈ క్యాండిల్ అప్ సైడ్ ఏమో విక్ తక్కువ ఉంది, కానీ డౌన్ సైడ్ అన్నది ఎక్కువ ఉంది విక్. ఇక్కడ విక్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని marubozu క్యాండిల్ కింద మనం కన్సిడర్ చేయం, నార్మల్ క్యాండిల్ కిందే కన్సిడర్ చేస్తాం. సో స్మాల్ విక్ ఉన్న దీన్ని మనం కన్సిడర్ చేయొచ్చు marubozu క్యాండిల్ కింద, bullishmarubozu candle. So ఇక్కడ నుంచి ప్రైస్ అన్నది ఆల్మోస్ట్ ఆల్ మనం ఇక్కడ గమనించామంటే 25,975, 975 నుంచి ఆల్మోస్ట్ ఆల్ హై చూసారంటే 26,072, ఆల్మోస్ట్ ఆల్ 170 180 పాయింట్స్ వరకు మూమెంట్ అనేది ఇచ్చింది. సో ఇలా ఉంటుంది ఒక marubozu క్యాండిల్ అనేది ఏర్పడితే స్ట్రాంగ్గా ఒకరి కంట్రోల్లో ఉందని దాని మీనింగ్. సో ప్రైస్ అన్నది హెవీగా మూమెంట్ ఉంటుంది, అది అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ. సో ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక డౌన్ సైడ్ marubozu క్యాండిల్ అంటే ఒక రెడ్ marubozu క్యాండిల్ని చూద్దాం. ఈ క్యాండిల్ చూడండి, ఈ క్యాండిల్ చూసారంటే అసలు మనకి అప్ సైడ్ విక్ లేదు, డౌన్ సైడ్ విక్ లేదు, అంటే ఇది ఒక స్ట్రాంగ్ సెల్లర్ కంట్రోల్లో ఉన్న క్యాండిల్.
అంటే ప్రైస్ ఇక్కడ నుంచి స్ట్రాంగ్గా డౌన్ సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ హెవీగా ఉంటుందని దీని మీనింగ్. అంటే మనం ఇక్కడ గమనించామంటే క్లియర్గా ఈ క్యాండిల్ క్లోజు 25,820, 820 నుంచి అరౌండ్ మనకి ఎక్కడి వరకు వెళ్ళిందంటే అసలు ఫాలో అవుతూనే ఉంది. ఆ డే మొత్తం మనకి ఆల్మోస్ట్ ఆల్ 25,700 అరౌండ్ 100 పాయింట్స్ ఇచ్చింది. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ క్యాండిల్కి వెళ్దాం. నెక్స్ట్ క్యాండిల్ వచ్చి హ్యామర్. హ్యామర్ అన్నది ఈ విధంగా ఉంటుంది. అండ్ నార్మల్గా హ్యామర్ అంటే మనకి ఎలా ఉంటుంది, ఒక సుత్తి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. హ్యామర్కి అప్ సైడ్ విక్ లేకుండా ఉంటే అది స్ట్రాంగ్ హ్యామర్ అని, ఒకవేళ విక్ అన్నది కొద్దిగా ఉన్నా కూడా దాన్ని హ్యామర్ కిందే కన్సిడర్ చేస్తాము, కానీ కొద్దిగా వీక్గా ఉందనేసి దాని మీనింగ్. డౌన్ సైడ్ అన్నది విక్ అనేది ఎంత పొడవుగా ఉంటే అంత స్ట్రాంగ్ హ్యామర్ అని దాని మీనింగ్. అదే హ్యామరు రివర్స్లో ఉందనుకోండి, రివర్స్లో ఉంటే దాన్ని ఇన్వర్టెడ్ హ్యామర్ అంటారు. అంటే ఈ హ్యామర్స్ అప్ ట్రెండ్లో వస్తే డౌన్ సైడ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది ఆ ట్రెండ్. అదే డౌన్ ట్రెండ్లో వస్తే ప్రైస్ అప్ సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ హ్యామర్ ఎక్కడైనా కానీ ట్రెండ్ ఎండింగ్లో పడితే ప్రైస్ రివర్స్ అవడానికి పాసిబిలిటీ హెవీగా ఉంటుంది. ప్రైస్ అన్నది డౌన్ సైడ్ వస్తూ ఉందనుకున్నాం, అక్కడ ఒక హ్యామర్ పడ్డదంటే, ఒక హ్యామర్ పడితే ప్రైస్ అన్నది అక్కడి నుంచి అప్ సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ అప్ సైడ్ ప్రైస్ ఇలా వెళ్తూ ఉంటే అక్కడ ఒక హ్యామర్ కానీ లేదా ఇన్వర్టెడ్ హ్యామర్ కానీ పడితే ప్రైస్ అన్నది డౌన్ సైడ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు హ్యామర్ అంటే ఒక విక్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పాను. ఇప్పుడు ప్రైస్ అన్నది ఇట్లా డౌన్ సైడ్ వస్తూ ఉంది, డౌన్ సైడ్ వస్తుంది, ఇక్కడ ఒక హ్యామర్ పడింది. హ్యామర్ అంటే ప్రైజ్ని కిందకి తీసుకురావడానికి ట్రై చేశారు విక్కు ద్వారా, కానీ మళ్ళీ బయ్యర్స్ అప్ సైడ్ తీసుకెళ్ళిపోయారు. దాని మీనింగ్ ఏమి, ఈ ప్రైస్ రేంజ్లో బయ్యర్స్ అనేవాళ్ళు ఆసక్తిగా ఉన్నారు బై చేయడానికి స్ట్రాంగ్గాని. ఒకవేళ అప్ సైడ్కి వెళ్ళి ఇక్కడ హ్యామర్ పడ్డది అనుకోండి, హ్యామర్ అంటే ఒక విక్ అనేది డౌన్ సైడ్కి ఇలా ఉండాలి, అంటే దాని మీనింగ్ ఏమి, ప్రైస్ అన్నది ఇక్కడ హెవీగా ఉంది, సో సెల్ చేయడానికి ట్రై చేస్తున్నారు కాబట్టి విక్ అనేది కిందకు వచ్చింది. సో ప్రైస్ అనేది కిందకు వచ్చిందంటే ఇక్కడ సెల్లర్స్ సెల్ చేయడానికి ఆసక్తిగా ఉన్నారు, సో ప్రైస్ అన్నది నెక్స్ట్ కిందకి రావడానికి ఛాన్స్ ఉంటుందని దాని మీనింగ్ హ్యామర్. ఒకవేళ ఇన్వర్టెడ్ హ్యామర్ ప్రైస్ అన్నది ఇలా కిందకి పడుతూ ఉంది, కిందకి పడుతూ ఉంది, ఇక్కడ ఇన్వర్టెడ్ హ్యామర్ అంటే ఇలా ఉంటుంది విక్ అనేది, విక్ అనేది అప్ సైడ్ ఉంటుంది. దాని మీనింగ్ ఏంటి, ప్రైస్ అన్నది ఇక్కడ నుంచి బయ్యర్స్ అప్ సైడ్ తీసుకెళ్ళడానికి ట్రై చేశారు, సో ఇక్కడ యాక్చువల్గా ఇది డౌన్ ట్రెండ్. డౌన్ ట్రెండ్ అంటే సెల్లర్ కంట్రోల్ ఉంది. సెల్లర్ కంట్రోల్ ఉంది కాబట్టి ఇక్కడ ప్రైస్ అన్నది సడన్గా అప్ సైడ్కి వెళ్ళిందంటే బయ్యర్స్ అనేవాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు ప్రైజ్ని అప్ సైడ్ తీసుకెళ్ళడానికి. సో ఇక్కడ బయ్యర్స్ అనేవాళ్ళు యాక్టివ్ అవుతున్నారు, అంటే ఇక్కడ నుంచి ప్రైస్ అప్ సైడ్ మూవ్ అవడానికి ఛాన్స్ ఉంది అని మీనింగ్. అండ్ ఒక అప్ ట్రెండ్ ఇలా ఉందనుకోండి, అంటే అప్ ట్రెండ్ ఉందంటే బయ్యర్స్ ప్రైజ్ని పైకి తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఒక ఇన్వర్టెడ్ హ్యామర్ పడ్డది అనుకోండి, అంటే ఏ విధంగా ఉంటుంది ఇన్వర్టెడ్ హ్యామర్? ఇలా ఉంటుంది. అప్ సైడ్ విక్ అనేది ఉంటుంది, డౌన్ సైడ్ విక్ అనేది తక్కువ ఉంటుంది. సో ఇన్వర్టెడ్ హ్యామర్ అంటే దీని మీనింగ్ ఏమి? బయ్యర్స్ ప్రైజ్ని చాలా హైకి తీసుకెళ్ళడానికి ట్రై చేసినా అక్కడి నుంచి సెల్లర్స్ ప్రైజ్ని మళ్ళీ కిందకి తీసుకొచ్చేసారు, అంటే సెల్లర్స్ ఇక్కడ యాక్టివ్ అయ్యారు. సో ఇక్కడ నుంచి ప్రైస్ అన్నది డౌన్ సైడ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది, అది దాని మీనింగ్. సో ఇక్కడ normal hammer and inverted hammer. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక రెండు చూద్దాం. ఇంకొక విషయం ఏమంటే ఈ హ్యామర్లో కలర్ ఏదైనా పర్లేదు, అది రెడ్ కలర్ అన్నా ఉన్ని అది గ్రేట్గా వర్క్ అవుతుంది, అది గ్రీన్ కలర్ అయినా ఉన్ని గ్రేట్గానే వర్క్ అవుతుంది. అంటే రెడ్ హ్యామర్ పడితే కిందకు వస్తుంది, గ్రీన్ హ్యామర్ పడితే పైకి వెళ్తుంది అని ఏం లేదు. ట్రెండ్ ఎలా ఉంది, ఇక్కడ ఇంపార్టెంట్ ట్రెండ్. ట్రెండ్ అనేది ఇక్కడ డౌన్ ట్రెండ్ ఉంది. డౌన్ ట్రెండ్లో హ్యామర్ పడితే అది ఇన్వర్టెడ్ హ్యామర్ అన్న పడిని లేదా నార్మల్ హ్యామర్ అన్న పడిని అండ్ కలర్ ఏదైనా ఉంది, దాని మీనింగ్ ప్రైస్ అన్నది అప్ సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదే అప్ ట్రెండ్ ఉండి అప్ ట్రెండ్లో ఒక హ్యామర్ పడితే అది ఇన్వర్టెడ్ అయినా ఉంది లేదా నార్మల్ అయినా ఉంది, ఏదైనా ఉంది అండ్ కలర్ ఏదైనా ఉంది, దాని మీనింగ్ ప్రైస్ అన్నది కిందకు వస్తుంది అని. ఇక్కడ మనకి కలర్తో సంబంధం లేదు, అది నార్మల్ హ్యామర్ అయినా లేదా ఇన్వర్టెడ్ హ్యామర్ అయినా పర్లేదు, ట్రెండ్ అనేది రివర్స్ అవుతుందని దాని మీనింగ్. ఇక్కడ గమనించామంటే ప్రైస్ అప్ సైడ్ నుంచి డౌన్ సైడ్ వస్తుందా, ప్రైస్ అనేది డౌన్ సైడ్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హ్యామర్ పడ్డది, గమనించారంటే బాడీ అన్నది స్మాల్గా ఉంది, విక్ అనేది చాలా హెవీగా ఉన్నది. ఎప్పుడైనా కానీ బాడీ కంటే డబుల్ ఉంటే చాలా బెటర్. అండ్ మనకి ఇది ఒక డౌన్ ట్రెండ్ ఎండింగ్లో పడ్డది హ్యామర్ అన్నది, ఇది నార్మల్ హ్యామర్ పడ్డది. సో ఇక్కడి నుంచి మనం గమనించామంటే ప్రైజు మూమెంట్ అన్నది వెరీ హై, వెరీ స్ట్రాంగ్గా హైకి వెళ్ళింది. ఇంకా అప్ సైడ్లో మనకి హ్యామర్ పడితే ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ మనకి యాక్చువల్గా డౌన్ ట్రెండ్ ఇలా కంటిన్యూ అయింది. ఇక్కడ గమనించామంటే ఇక్కడ ఒక హ్యామర్ పడ్డది, ఇక్కడ హ్యామర్ పడ్డది, ఇక్కడ నుంచి మళ్ళీ ప్రైస్ అన్నది అప్ సైడ్కి వెళ్ళింది. అప్ సైడ్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడ ఇంకొక హ్యామర్ పడ్డది. సో అప్ ట్రెండ్లో హ్యామర్ పడితే మళ్ళీ అక్కడి నుంచి ప్రైస్ అనేది కిందకు పడుతుంది అని చెప్పాను. మీరు ఇక్కడ గమనించారంటే మళ్ళీ ఇక్కడ ఒక ఇన్వర్టెడ్ హ్యామర్ పడ్డది. సో ఇక్కడ నుంచి మళ్ళీ ప్రైస్ అనేది అప్ సైడ్ మూవ్ అయింది.
చూడండి, ఇక్కడే మనకి ఆల్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ క్యాండిల్స్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until take care, bye bye, జై హింద్.